జాగ్రత్తగా పనిచేయండి.
అంటే ఒక్కొక్కసారి అదుపు కూడా తప్పుతుంటారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు. అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో కొడాలి నాని గారిని కానివ్వండి, లేకపోతే ఆహ్, జోగి రమేష్ గారు లాంటి వాళ్ళు గాని, అంటే వాళ్ళకి మీకు తేడా ఏంటి?
మేము ఎవడైనా ఒకటే మాకు.
వాళ్ళని తిడుతూ ఉంటారు కదా మీ జనసేన వాళ్ళంతా కూడా.
మేము ఇప్పుడు మేము సిద్ధాంతపరంగా మాట్లాడతాం, డెవలప్మెంట్ మీద మాట్లాడతాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు పవన్ కళ్యాణ్ పర్సనల్ విషయాలు మాట్లాడతారు, చంద్రబాబు నాయుడు గారు పర్సనల్ విషయాలు మాట్లాడతారు.
హ్మ్.
మరి అప్పుడు ఏమంటారండి? ఇప్పుడు మీరు నేను మాట్లాడేది నా అవినీతి గురించి మాట్లాడండి, నా డెవలప్మెంట్ గురించి మాట్లాడండి.
హ్మ్.
నే నాకు ఏదన్నా నేను ఏదన్నా ఈ సమాజానికి చెడ్డ దాని గురించి మాట్లాడండి.
హ్మ్.
మీరు మాట్లాడేది ఏంటి? పర్సనల్ అఫైర్స్, పర్సనల్గా నీకున్న అటాచ్మెంట్.
హ్మ్.
ఆయన చాలాసార్లు చెప్పాడు, నా పెళ్ళిళ్ళ గురించి దయించి ఎవరు మాట్లాడద్దు, నాకు సరిపడలేదు, నేను వాళ్ళందరికీ న్యాయం చేసి చట్టబద్ధంగా నేను బయటకు వచ్చేసాను, నన్ను దయించి నా పెళ్ళిళ్ళ గురించి మాట్లాడద్దని చాలాసార్లు చెప్పడం జరిగింది.
హ్మ్. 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 చట్టబద్ధంగా హ్మ్. అన్ని అన్నీ జరిగాయి. హ్మ్. హ్మ్.
ఆ టీ డిబేట్లో వాళ్ళు మాట్లాడేది అదే మాట్లాడతారు, మీ ప్యాకేజ్ స్టార్ అంటాడు.
హ్మ్.
ప్యాకేజ్ ఎవడన్నా ఇచ్చినోడు ఉంటే చెప్పొచ్చు, మన పలానాడు ఇచ్చాడని చెప్పొచ్చు, పలానాడు తీసుకున్నాడని చెప్పొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడో లేకుండానే మీరు ఊహించేసుకుని ప్యా అంటే మరి లేని మాటలు అన్నప్పుడు కోపం రాకపోతే మన మనుషులే కాదు, మన ఎందుకంటే మన నాయకుని తిడితే మన పార్టీ వాల్యూ ఏంటి?
హ్మ్. హ్మ్. కానీ అందరికంటే బాగా అగ్రెసివ్‌గా.
జోగి రమేష్ అంత ఎదవను కాదు నేను.
హ్మ్. హ్మ్.
జోగి రమేష్ లాగా నేను ఎప్పుడు తిట్టలేదు, ఎవడో దగ్గరికి నేను వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
చాలా వరస్ట్గా మాట్లాడతాడు అతను.
హ్మ్.
జోగి రమేష్ అన్నప్పుడు మాట్లాడినంత చెత్త నా కొడుకు ఇంకెవడు ఉండడు ఏంటి.
హ్మ్.
పేరు నాని, కొడాలి నాని, వీళ్ళ ముగ్గురే ఆ పార్టీకి శని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పార్టీ నిజంగా పోతుంది కారణం వీళ్ళ ముగ్గురే.
హ్మ్.
మరి అతనికి అర్థమవుతుందో లేదో నాకు తెలియదు, కానీ ఎవడు తిడితే ఓట్లేరండి,
అంటే అట్లాంటి వాళ్ళకే కదా మరి అలా త- అలా తిడితేనే యాక్టివ్‌గా ఉంటేనే కదండీ సీట్లన్నీ కూడా ఇచ్చింది. తిట్టని నాయకులకి సీట్లు ఇవ్వలేదంటారు కదా! ఆ పార్టీలో వాళ్ళే.
తిడితే సీట్లు ఇస్తారా?
హ్మ్. మరి ఆ పార్టీలో అలాగే ఉందని చెప్తున్నారు. ఆ ఆ పార్టీ వాళ్ళేనండి.
ఎక్కడండి ఇది? ఎక్కడున్నాం మనం?
హ్మ్.
ఎక్కడున్నాం మనం?
ఇప్పుడు మైలవరపు ఎమ్మెల్యే మైలవరపు ఎమ్మెల్యే ఆ!
వసంత కృష్ణప్రసాద్, ఉదయభాను చాలామంది చెప్పారు.
ఆయన తీసుకోండి. హ్మ్. హ్మ్.
ఆయన ఎవరో మన పార్థసారథి.
హ్మ్. హ్మ్.
అలా కాదు, నేను అనేది తిడతాం కాదు, మీరు సిద్ధాంతపరంగా పోరాడండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తిట్టడం కాదు, పవన్ కళ్యాణ్ తప్పు చేస్తున్నాడండి, మీరు నిలబెట్టి అడగండి, మీరు తప్పు చేసి తప్పు, మేము ధర్మమైన పరిపాలన చేస్తున్నాం, మీరు అన్యాయంగా చంద్రబాబు నాయుడుతో కలుతున్నారు అని చెప్పి చెప్పాలి.
హ్మ్.
కానీ ఆయన పర్సనల్ మ్యాటర్కి వెళ్ళిపోయి ఆయన పర్సనల్గా పెళ్ళిళ్ళ గురించి మాట్లాడి ప్యాకేజ్ ఎందుకండి?
హ్మ్.
ఆయన ప్యాకేజీ తీసుకుంటే ఇవాళ చూడండి రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు ఆయనకి ఫండింగ్ ఇచ్చారు.
హ్మ్.
ఆ డబ్బులన్నీ వెనక్కి పంపించాడు ఆయన.
హ్మ్. ఏ సీట్లు యాహ్!
సీట్లు సీట్లు ఆశించే వాళ్ళు అందరూ వెనక్కి పంపించారు.
మాకు సీట్లు ఆశించేవాళ్ళు. హ్మ్.
అలాగా జగన్మోహన్ రెడ్డి పంపుతాడా? లాస్ట్ టైము రఘురామకృష్ణరాజు గారి దగ్గర డబ్బులు తీసుకున్నాడంట.
హ్మ్.
ఆ డబ్బులు ఇంకా నాకు బాకీ ఏం చెప్తాడు రఘురామకృష్ణ గారిని అడగండి, ఇంటర్వ్యూ చేయండి మీకు చెప్తాడు ఆయన.
హ్మ్.
ఎందుకు తిడతాం? అలా రెచ్చగొడతారు వాళ్ళు.
హ్మ్.
మనం మీరేమో మీ ఇసుక ఎందుకు అమ్ముతున్నారంటే పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళు అంటాడు అక్కడ, పవన్ కళ్యాణ్ ప్యాకేజ్ అంటాడు, వాడు లేకపోతే బయటికి రాడంటాడు.
హ్మ్. హ్మ్. ఆ సిద్ధాంతాల గురించి మాట్లాడరు.
మరి సిద్ధాంతం గురించే కదా మాట్లాడుకోవాలి.
హ్మ్.
రాజకీయం అంటే ఏంటి? నీ నీ ఏదైతే మేనిఫెస్టోలో చెప్పావండి, ఏం చెప్పారు మీరు?
హ్మ్.
మేము అది అడిగామనుకోండి, మీరు ఏం చెప్పారయ్యా?
హ్మ్.
దశల వారీ మద్యపాన నిషేధం చేస్తే మళ్ళీ ఓట్లు అడుగుతా కొత్త నా చెల్లెమ్మల దగ్గర కానీ అన్నావా లేదా?
హ్మ్.
ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పి మోడీ మెడలు వంచి, కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తానని చెప్పావు.
హ్మ్. హ్మ్.
పోలవరం ప్రాజెక్ట్ కట్టి నూట పాతిక అడుగులు విగ్రహం రాజశేఖర రెడ్డి గారు పెడతానని చెప్పావు.
హ్మ్.
ఉన్న స్టీల్ ప్లాంట్ నమ్మేస్తే నువ్వు పట్టించుకోని పరిస్థితి.
హ్మ్. హ్మ్.
ప్రత్యేక హోదాకేమో తెలుగుదేశం పార్టీ పరిపాలన చేసినప్పుడేమో మీ ఎంపీలతో రిజైన్ చేయించావు. నువ్వు గెలిచిన తర్వాత మీ ఎంపీలు ఇరవై మూడు ఇరవై రెండు మంది నెగ్గితే ఎనిమిది మంది రాజ్యసభ మెంబర్లు ఉంటే దాని గురించి మాట్లాడట్లేదు.
హ్మ్. హ్మ్.
మరి జనానికి ఇంకా అర్థం అవుతులేదు, ఇంకా డబ్బులు తీసుకుని ఓట్లు వేస్తారంటే మనం ఈ రాష్ట్రాన్ని కాపాడడానికి ఆ భగవంతుడు కూడా సరిపోడు, ఆ దేవుడు కూడా దాక్కున్నాడు.
హ్మ్.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఏమవుతాడో ఆయనకి తెలియదు.
హ్మ్.
అయినా ఆయన ఇంకా పాపం చాలా ఓపికగా చూస్తున్నాడు, ఏం చేస్తాడంటే తెలియదు.
హ్మ్. ఫైనల్‌గా ఆహ్, బొలిశెట్టి శ్రీను గారు తాడేపల్లిగూడెంలో రెండు వేల ఇరవై నాలుగులో ఎన్ని కోట్లు ఖర్చు పెట్టబోతున్నారు?
నా దగ్గర డబ్బులు అయిపోయినాయండి.
హ్మ్.
మీరేమన్నా అదా మీరేమన్నా ఇస్తే ఆ డబ్బులు ఖర్చు పెడితే సిద్ధంగా ఉన్నాను.
<laughs> ఓహ్!
నా దగ్గర డబ్బు లేదు, ఇప్పుడు అమ్మాలి, ఏదో ఆస్తులు అమ్మాలి.
<laughs> ఓహ్! అంటే సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు కదండీ. బొలిశెట్టి శ్రీను గారికి సపోర్ట్ చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు.
మా మా ఎగ్నెస్ట్ పార్టీ వాళ్ళంతా నా క్యాన్వాస్ ఏంటంటే బొలిశెట్టి సీను అయిపోయి డబ్బులు లేవని చెప్తున్నారు వాళ్ళు.
హ్మ్.
అది శ్రీరామ రక్ష నాకు, ఎందుకంటే అయిపోయిన డబ్బు ఖర్చు పెట్టలేడు కాబట్టి అభిమానంతో ఓట్లు వేస్తారు నాకు.
హ్మ్. అంటే మరి జ జ జనం కూడా డబ్బులు ఇవ్వరేమో ఈసారి మళ్ళీ బొలిశెట్టి శ్రీను గారు అనుకుంటే ప్రమాదం కూడా లేదంటారు.
ఏమన్నా ఐదు వందలు వెయ్యితే ఏం అవ్వట్లేదండి, జీవితాలు మారిపోవు.
హ్మ్. హ్మ్.
ఏదో వాళ్ళ ఆ రోజు ఆ తాత్కాలికమైన ఆనందం తప్ప అది ఆ రోజు ఏంటంటే జగన్ జగన్మోహన్ రెడ్డికి ఒక క్రేజ్ ఉండింది, ఈయన వస్తే వాళ్ళ నాన్నలాగా పనిచేస్తాడనో లేకపోతే ఇతను ఒకసారి ఓడిపోయాడనో లేకపోతే అని ఇచ్చారు తప్ప ఈరోజు అదేం పనిచేయదండి.
హ్మ్. హ్మ్. ఒక్క ఛాన్సే ఇద్దాం అనుకున్నారు. హ్మ్.
మీరు ఎన్ని వేలు ఇచ్చినా ఓడిపోతున్నారు, రాసి పెట్టుకోండి.
హ్మ్. ఎంత ఖర్చు పెట్టినా.
ఐదు వేలు ఇస్తే ఓడిపోతారు, ఐదు వేలు ఇస్తే ఓడిపోతారు.
హ్మ్. హ్మ్.
నేనేమి ఇవ్వకుండా నెగ్గుతానండి ఇక్కడ. నేను చా నేను పంది వేస్తాను కావాలండి, నేనేమి ఇవ్వకుండా నెగ్గుతాను.
హ్మ్. హ్మ్.
తాడేపల్లి ప్రజలు నన్ను అలా నమ్మారు.